యేసయ్య ఏం చేశాడు? వాగ్దానాలు అన్నీ నెరవేర్చడానికి కావలసిన జీవితాన్ని ఆయన జీవించాడు. హల్లెలూయా, ఆమేన్ కదా. యేసయ్య అన్ని ఆశీర్వాదాలకు అర్హుడా? ఆయనలో ఏ పాపం లేదట. Okay, he lived a holy life, there was no sin in him. ఆయన జీవితం అంతా కూడా పరిశుద్ధంగా జీవించాడు. అన్ని ఆశీర్వాదాలకు ఆయన అర్హుడైనాడు. హల్లెలూయా. కానీ శిలువ మీద ఏం పొందుకున్నాడు ఆయన? శిక్ష పొందుకున్నాడు. ఎందుకొరకు పొందుకున్నాడు? మన కొరకు. Praise the Lord. హల్లెలూయా. శిక్ష ఆయన పొందుకొని ఆశీర్వాదాలు నీకు ఇస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం నమ్మట్లేదు, అందుకే మనం పొందుకోవట్లేదు. Praise the Lord. హల్లెలూయా కదా. యేసయ్యలో మనం ఉన్నాం కాబట్టి, నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నావు కాబట్టి, నువ్వు రక్తం ద్వారా కడగబడ్డావు కాబట్టి, ఆ వాగ్దానాలు ఎన్ని ఉన్నా అవన్నీ కూడా నీ జీవితంలో దేవుడు నెరవేర్చాలని ఆశతో ఎదురు చూస్తున్నాడు. హల్లెలూయా. మనమేమో దేవుడు చేయాలా చేస్తాడో అని అనుకుంటున్నాం, కానీ దేవుడు ఏమో ఎప్పుడు చేయాలా అని ఆయన చూస్తున్నాడు. హల్లెలూయా. చూడండి ఇక్కడ double yes, yes and amen. చూడండి, బైబిల్ ఎక్కడైనా రెండు సార్లు ఉంటే చాలా ప్రాముఖ్యమైనది మాట్లాడతాడు దేవుడు. చూడండి, మార్తా మార్తా అంటాడు కదా చాలాసార్లు. అట్లా రెండు సార్లు మరి దేవుడు మాట్లాడినప్పుడు ప్రశస్తమైన. ఇక్కడ మళ్ళీ మళ్ళీ ఎస్ అండ్ ఎయిమెన్ అంటే రెండు అవును అవును అని దేవుడు చెప్తున్నాడు. చెప్పండి, అవును అవును అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకు? మనం తెలుసుకోవాలని చెప్తున్నాడు. అరే బాబా, నేను నీకు ఇవ్వాలని చూస్తున్నాను, నువ్వు నమ్మరా బాబు అని చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎస్ అండ్ ఆమేన్ రెండు సార్లు ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు. Double yes saying that he will do what he promised. ఏదైతే దేవుడు వాగ్దానం చేశాడో ఖచ్చితంగా నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘంలో అద్భుతంగా దేవుడు చేయాలని ఆశతో దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా, ఆమేన్. ఇంకో తర్జుమాలో ఏమంటే with the resounding yes, resounding yes, మళ్ళీ మళ్ళీ మారుమోగే శబ్దంతో అవునని దేవుడు చెప్తున్నాడట. హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఎప్పుడైనా ఒక కొండ మీద పోయి లోయలోకి మీరు మాట్లాడారా? అందరూ మాట్లాడి ఉంటారు. అక్కడ పోయి హల్లెలూయా అంటే ఏమో వినబడుతుంది? హల్లెలూయా హల్లెలూయా వస్తుంది. అక్కడ రాజు నీ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడును గాక అంటే ఏమని వినబడుతుంది? రాజు నీ జీవితంలో వాగ్దానం నెరవేర్చబడును గాక, నెరవేర్చబడును గాక, నెరవేర్చబడును గాక. అదే మళ్ళీ మళ్ళీ వినిపిస్తుంది. హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం ఇంకో తర్జుమాలు ఏమంటే దేవుని వాగ్దానాలు మళ్ళీ మళ్ళీ నీ జీవితంలో నెరవేర్చబడును గాక, నెరవేర్చబడును గాక, నెరవేర్చబడును గాక, నీ దీవించబడును గాక, నీ కుటుంబం దీవించబడును గాక, నీ సంఘం దీవించబడును గాక, నీ ప్రతి పరిస్థితిలో అద్భుతాలు జరుగును గాక. హల్లెలూయా. అది దేవుని మాట. ఆమేన్. దేవుడు ఆ విధంగా నేను జీవిస్తానని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. మనకేమో అన్ని డౌట్లే, కానీ దేవుడు ఏమో అసలు డౌట్ లేదు. నేను జీవించాలనుకున్నాను, జీవిస్తానని దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఈరోజు నువ్వు దేవునితో ఏకీభవిస్తే దేవుని కార్యాలు నీ జీవితంలో చూస్తావు.